గత దశాబ్దాల కాలంగా తిరుమల వాసులను ఏ రాజకీయ పార్టీ నాయకులు పట్టించుకున్న పాపాన పోలేదని, నేడు వైకాపా ప్రభుత్వంలో స్థానిక ఎమ్మెల్యే భూమన కుటుంబం తమ తిరుమల వాసులకు పెద్దపీట వేసి సచివాలయాన్ని ఏర్పాటు చేసి సంక్షేమ పథకాలను కూడా అందించే దిశగా అడుగులు వేస్తున్న తరుణంలో తాము ఈసారి ఎన్నికల్లో భూమన కుటుంబం వెనుక నడుస్తామని తిరుమల వాసులు తెలియజేశారు. వైసీపీ నేతలు చిన్నముని, నైనారు సురేష్, చందు, శేఖర్, కేశవ, జగదీష్, సీను యాదవ్, పవన్ తదితరులు Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ తాము ఎంతో కాలం సామాన్య భక్తుల్లాగా క్యూలో దర్శనానికి వెళ్లేవారమని ఆవేదన వ్యక్తం చేశారు. భూమన దయతో నేడు ప్రత్యేక దర్శనాలకు నోచుకున్నామని తెలియజేశారు.
గట్టిగా టీటీడీ వారితో మాట్లాడి తిరుమలలో ఒక సచివాలయం ఉంటే తిరుమలలో ఉండేటువంటి నివసించే ప్రతి ఒక్క వ్యక్తికి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి ఒక్క సంక్షేమం అందుతుందనే ఒక ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు అయితే ఈ విషయం ఒకసారి అసెంబ్లీలో మాట్లాడి తిరుమలలో ఒక గ్రామమో లేదా ఒక పట్టణమో తెలియనటువంటి పరిస్థితి మాకు, అక్కడ ఏ విధంగా అక్కడ ఉండేటువంటి ప్రజలకు సౌకర్యాలు కల్పించాలో అర్థం కానిటువంటి పరిస్థితి మాకు అని చెప్పి ఆయన ఒకటి రెండు సార్లు అసెంబ్లీలో మాట్లాడి టీటీడీ వారితో చర్చించి తిరుమలలో ఒక సచివాలయం ఏర్పాటు చేయడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి ఓపెనింగ్ ఫొటోస్ని, పేపర్ కటింగ్స్ని కూడా ఇప్పుడు మీకు చూపించడం జరిగింది. 2019 తర్వాత తిరుమలలో ఉండేటువంటి బాలాజీనగర్ వాసులకు కానీ, తిరుమలలో ఉండేటువంటి నిర్వాసితులకు కానీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకము తిరుమల వాసులకు అందించడం జరిగింది.